మిత్రులారా, నేడు ఏది చేసుకుంటూ పోయినా చివరికి డబ్బు సంపాదనే ప్రధాన ధ్యేయంగా అందరు కదులుతున్నారు. కాబట్టి సాంకేతిక పరంగా మరి మనం ఎంత అభివృద్ధి చెందినా విలువలు మాత్రం పాటించడం లేదు. మరి నేడు ఏ రంగాన్ని చూసుకున్నా మరి డబ్బు సంపాదనే ధ్యేయంగా అందరూ పనిచేస్తున్నారు. మరి మన సమాజంలో ఒక మంచి మార్పు రావాలి, ఒక పాలనా పరంగా మంచి మార్పులు వచ్చి మరి దేశాభివృద్ధికి మంచి భవిష్యత్తు పునాది పడాలని ఎవరు ఆలోచించడం లేదు. కాబట్టి డబ్బే ప్రధానంగా ధ్యేయంగా మనం కదలికలు ఉన్నప్పుడు మనం సమాజం కోసం పాటుపడటం, మరి దేశాభివృద్ధి కోసం మనం పాటుపడటం మరి చాలా అసంభవంగా ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు నేడు మనం చూసుకుంటే ఒక యూట్యూబ్ ఛానళ్ళు, ఇప్పుడు ఎంతోమంది యూట్యూబ్ ఛానళ్ళు ప్రారంభించినా కూడా మరి డబ్బే ప్రధాన ధ్యేయంగా మరి సబ్స్క్రైబర్లు పెంచుకోవాలి, వ్యూస్ పెంచుకోవాలి, మరి ఏ విధంగా దాన్ని మానిటైజేషన్ చేసుకొని మరి డబ్బు సంపాదన ధ్యేయంగా ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మరి ఒక సమాజంలో ఒక మార్పు కోసం వాళ్ళు ప్రయత్నం చేయడం లేదని నాకు అనిపిస్తుంది. ఒక మంచి మార్పు కోసం మనం ప్రయత్నం చేసినప్పుడు మరి మంచి సోషల్ మీడియా పరంగా మంచి వీడియోలు, మంచి విషయాలు మనం ప్రసారం చేసినప్పుడు మరి ప్రజలు మరి శ్రోతలు ఎల్లప్పుడూ స్వాగతిస్తారు. ఆటోమేటిక్గా మరి ఛానల్స్ గ్రో కావడం జరుగుతుంది. కాబట్టి విలువలు పాటించి ఆత్మవిశ్వాసంతో ప్రతి ఒక్కరూ ముందుకు కదలాలని నేను మొదటి సూచనగా చెప్పడం జరుగుతుంది. మరి మాయమాటలు విని మరి ఛానళ్ళు గ్రో చేసుకోవడానికి మరి డబ్బులు వృధా చేసుకోకుండా మరి మన ఆత్మవిశ్వాసంతో మనం ముందు కదిలినప్పుడు మంచి రోజులు తప్పకుండా వస్తాయి. మరి ఆటోమేటిక్గా మరి ఏ రంగం ద్వారా మరి ఏ మార్పు కోసమైతే మనం ప్రయత్నం చేస్తున్నామో మరి తప్పకుండా సక్సెస్ దొరుకుతుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు కదలాలి. మరి యూట్యూబ్ ఛానళ్ళు ప్రారంభించినప్పుడు విలువలు పాటించి మంచి సారాంశంతో మంచి మెసేజ్ ఇచ్చే విధంగా, సమాజంలో ఒక మంచి మార్పు వచ్చే విధంగా మరి విలువలతో కూడిన వీడియోలు ప్రసారం చేయటం ద్వారా తప్పకుండా ఛానల్స్ గ్రో అవుతాయి, సబ్స్క్రైబ్ పెరుగుతాయి, మరి ఆటోమేటిక్గా జరుగుతుంది. కాబట్టి నేను మరి అదే ఆత్మవిశ్వాసంతో ముందు వెళ్ళడం జరుగుతుంది. మరి దీంట్లో మనం ఎన్నో ఛానళ్ళ మరి ఎందరో యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా మనం చూస్తాం, వ్యూస్ ఎలా పెంచుకోవాలి, షార్ట్ వీడియోస్లో వ్యూస్ ఎలా పెంచుకోవాలి. మరి అవి వింటూ వింటూ మరి చాలామంది తలలు పట్టుకోవడం కూడా జరుగుతుంది. సర్వసాధారణంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే మిత్రులారా, మరి ప్రతి ఒక్కరికి కొన్ని విధి విధానాలు ఉంటాయి. మరి దాని ద్వారా మన కదలికలు కూడా అందరూ గమనిస్తూనే ఉంటారు. మరి కష్టపడి పని చేసినప్పుడు తప్పకుండా యూట్యూబర్ మరి అందరి యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే మరి యూట్యూబ్ అన్నీ గమనిస్తూ ఉంటుంది. మరి కదలికలు మంచి సారాంశంతో మన కథనాలు మన విషయాలు ఉన్నప్పుడు తప్పకుండా మరి ప్రజలు చూసే విధంగా అవి నలువైపులా వ్యాపిస్తాయి, తప్పకుండా గ్రో అవుతుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మంచి ఎడిటింగ్తో ముందుకు కదలాలి. మరి డబ్బులు వృధా చేసుకోకుండా, సమయం వృధా చేసుకోకుండా మరి యూట్యూబ్ ఛానల్స్ ఎవరెవరైతే ప్రారంభిస్తున్నారో మనసు చిన్నబుచ్చుకోకుండా మరి అందరూ ఆత్మవిశ్వాసంతో ముందుకు కదలండి. తప్పకుండా మీకు ఒక మంచి పేరు వస్తుంది. మరి తప్పకుండా మీ ఛానల్స్ గ్రో అవుతాయి. కాబట్టి మరి నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను. కాబట్టి ఈరోజు కాకుండా కూడా మన ఆత్మవిశ్వాసం వదలకూడదు, ప్రయత్నం వదలకూడదు. మరి ఆ ప్రయత్నం మనం కష్టపడి మరి ఇష్టంగా ఎంచుకున్న ఈ సోషల్ మీడియా యూట్యూబ్ వేదిక ద్వారా మరి ఒక మంచి మార్పు కోసం మంచి మంచి మెసేజ్లు ఇచ్చే విధంగా మనం ముందుకు కదాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మరి అందరికీ ఒక మంచి రోజులు వచ్చే విధంగా అందరూ మరి ఆనందదాయకమైన జీవితం ప్రారంభించే ఆనందదాయకమైన జీవితం అందరికీ మరి ప్రసాదించే విధంగా మరి యూట్యూబర్స్ కదలాలి. ఎందుకంటే మన దేశం చాలా గొప్పది, మరి విలువలతో కూడిన దేశం. కాబట్టి మరి మన సమాజం కోసం, మరి దేశ భవిష్యత్తు కోసం అందరూ అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. మరి డబ్బే ప్రధాన ధ్యేయంగా మనం ఆలోచిస్తూ మన బుర్రలు పాడు చేసుకోకూడదు. ఏ పని చేసినా కూడా మరి విలువలతో మంచి మెసేజ్తో మరి మనం చేసినప్పుడు ఎప్పుడు వృధా పోదు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ప్రతి పని క్రమశిక్షణతో చేయండి. తప్పకుండా ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా మరి సక్సెస్ మీ సొంతం అవుతుంది. కాబట్టి మరి ఒకరికి మంచి చేసే ఆలోచనతో ముందుకు కదలాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరో వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రులారా. మరి ఈ ఛానల్స్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరి లైక్ షేర్ చేసి మరి ఇతరులకు మరి చేరువేయండి. మరి ధన్యవాదాలు మిత్రులారా, ఉంటాను. జై హింద్, జై భారత్.